అందరికీ నమస్కారం. Welcome to our channel Manainti Adapillalu. ఈ సారీ వీడియో అయితే నేను రీసెంట్గా షార్ట్స్ ద్వారా కూడా అప్లోడ్ చేశాను. బట్ షార్ట్స్లో అంత క్లియర్గా లేదనిపించింది, క్లారిటీ కూడా లేదు అనిపించింది. అందుకనే ఇలా లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఈ సారీ విషయానికి వస్తే దాని లేస్ చూడండి ఎంత బాగుందో. గ్రీన్ కలర్ లేస్ అలా ఇచ్చాడు. లేస్తో పాటు ఇంకా పైటంచుకైతే ట్యాజిల్స్ కూడా ఇచ్చాడు. ఆ tassels green colour yellow colour కాంబినేషన్లో ఇచ్చాడు. ట్యాజిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా పైటంచు విషయానికి వస్తే ఇదంతా ఓవరాల్ పైటంచు అనమాట. పైటంచు అంతా ఇలా ఉంది. అంచు అయితే గ్రీన్ కలర్లో ఉంది. ఇంకా సారీ ఓవరాల్గా అయితే గోల్డ్ కలరు గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బాగా షైనింగ్ కూడా ఉంది. నైట్ టైం అయితే చాలా బాగుంటుంది, ఇంకా మార్నింగ్ టైం అయినా బాగుంటుంది. సారీ కూడా నైస్గా ఉంది. సారీకి ప్లీట్స్ కూడా బాగానే వస్తాయండి, వంగుతుంది. ఇంకా సారీ ఓవరాల్గా చూసుకున్నట్టయితే ఇలా మామిడి పిందెల డిజైన్ వచ్చి దానికి మధ్యలో ఇలా లీవ్స్ లాగా డిజైన్ ఇచ్చి చాలా బాగా ఇచ్చాడు. ఇదైతే సారీ కోసం. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే శారీకి తగినట్టే హెవీగా చాలా బాగుంది బ్లౌజ్. చూడండి ఒకసారి బ్లౌజు. ఇదైతే బ్లౌజు. బ్లౌజ్కి హ్యాండ్ డిజైన్ అయితే ఇగోండి ఇలా వచ్చింది. ఇది హ్యాండ్కి ఇచ్చిన డిజైన్. బోత్ హ్యాండ్స్కి డిజైన్స్తో పాటు మగ్గం వర్క్ డిజైన్ ఎలా ఉంటుందో డిజైన్స్తో పాటు లేస్ కూడా అటాచ్ చేశాడు. బయటను మనం మగ్గం వర్క్ చేయించుకుంటేనే అప్రాక్సిమేట్లీ త్రీ థౌజండ్ వరకు మనకి ఖర్చు అవుతుంది. బట్ ఈ శారీకి మగ్గం వర్క్తో కలిపి శారీ ప్రైస్ చాలా తక్కువేనండి. ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్కి వచ్చింది నాకైతే. మీకు ఆ ప్రైస్ రీజనబుల్గా ఉందో లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా శారీ బ్లౌజ్ నెక్ విషయానికి వస్తే నెక్ అయితే ఇగోండి ఎలా వచ్చింది, ఒకసారి క్లియర్గా చూడండి. ఇది కూడా సింపుల్గా గ్రాండ్గా రిచ్గా చాలా బాగుంది. ఇది ఓవరాల్ నెక్ అండి. చిన్న చిన్న పూసలతో రౌండ్గా పువ్వులా కుట్టాడు. ఇంకా గ్రీన్ కలర్ థ్రెడ్ వర్క్ కూడా చేశాడు. ఇదంతా ఓవరాల్ నెక్ డిజైను. శారీ అయితే చాలా వరకు చాలా బాగుంది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి.